హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు మంచి స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇందులో నీతి చాలా బాగుంటుంది. స్టోరీ వచ్చేసి ఒక తండ్రి, ఒక చిన్న పిల్లవాడు, ఒక కుటుంబం, మంచి కుటుంబము మంచిగా హ్యాపీగా సాగిపోతూ ఉంటుందండి. అనుకోకుండా ఒకరోజు ఆ కుటుంబంలో కొంత అలజడి అనేది వస్తుంది. అది ఏ విధంగా అనేది మీకు ఈ స్టోరీలో చెప్తానండి. ప్రతి ఒక్కరు కూడా ఈ స్టోరీ వింటారని కోరుకుంటున్నానండి. ఇక్కడ తండ్రి రోజులాగానే కారు పార్కింగ్లో ఉన్న కార్ దగ్గరికి వెళ్ళి చూస్తాడు. చూసేసరికి కారు పంచర్ పడి ఉంటుంది. అది గమనించిన తండ్రి ఏం చేస్తాడంటే కారు టైర్ మారుస్తూ పంచర్ వేస్తూ ఉంటాడండి. అట్లా వేస్తూ ఉన్న క్రమంలో తన కొడుకు 6, 7 ఏళ్ళు ఉంటాయండి కొడుక్కి. ఆయన ఆ కారు పక్కన ఆడుకుంటూ ఉంటాడు. అయితే ఈయన టైర్ మార్చే పనిలో నిమగ్నమయ్యి ఉంటూ ఉంటాడు. కొడుకు ఏం చేస్తున్నాడో చూసుకోడనమాట. అయితే కొడుకు కారు అవతల పక్క ఒక మంచి పదునైన రాయితోటి ఆ కారు మీద ఏదో రాస్తూ ఉంటాడు, కారు అద్దాల మీద. అయితే సడన్గా ఒకసారి ఆ తండ్రి చూస్తాడు, కొడుకు ఏదో రాస్తున్నాడు. తండ్రి కారు టైరు మారుస్తూ ఉంటాడు. ఆ పిల్లవాడేమో కారు అవతల కారు అద్దం మీద ఒక పదునైన రాయితోటి ఏదో రాస్తూ ఉంటాడు. అది గమనించిన తండ్రి ఒకేసారి చాలా కోపంతో, ఏం రాస్తున్నావురా నువ్వు అక్కడ అని అక్కడున్న రేంచిని తీసుకొని వెళ్ళి కొడుకుని రెండు చేతులు పట్టుకొని ఆ వేళ్ల మీద ఒకటే కొడుతూనే ఉంటాడండి, కొడుతూనే ఉంటాడు. ఆ పిల్లవాడు నాన్న నన్ను వదిలే నాన్న, వదిలే నాన్న, నన్ను వదిలే నాన్న అని బాగా ఏడుస్తూ ఉంటాడు. అయినా కూడా ఆ తండ్రి పైశాచికంతో అసలు ఆ కోపంతో ఆ పిల్లవాడిని అట్లా కొడుతూనే కొడుతూనే ఉంటాడు. ఎందుకంటే లక్షల్లో ఉన్న కారు మీద రాయి పెట్టి గీకుతూ ఉంటే కోపము వస్తుందండి. అలా కొట్టి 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 పాపం కొద్దిసేపటికి ఆ పిల్లవాడు అలసిపోయి, అంటే స్పృహ తప్పి పడిపోయి కింద పడిపోతాడు. కింద పడిపోగానే తండ్రికి ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాకపోయేసరికి వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తాడు. హాస్పిటల్కి తీసుకెళ్ళంగానే డాక్టరు ఆ యొక్క వేళ్ళని చూసి, ఇక్కడ రెండు వేళ్ళని తీసేయాల్సి వస్తుంది ఆపరేషన్ చేసి అని చెప్తారండి. చెప్పేసరికి తండ్రి ఒకేసారి షాకు గురి అయిపోతాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో తండ్రి ఉండిపోతాడు. తర్వాత కొంతసేపటికి సరే చేయండి డాక్టర్ గారు ఆపరేషన్ తప్పదు అన్నప్పుడు అని డాక్టర్ గారు చెప్తే డాక్టర్ గారు ఆపరేషన్ చేసి ఆ రెండు వేళ్ళని తీసేస్తారండి. తీసేసిన తర్వాత ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఆ బాబు స్పృహలోకి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నతోటి ఈ విధంగా అంటుంటాడండి, నాన్న, నా ఈ రెండు వేళ్ళు ఎప్పటికి పెరుగుతాయి నాన్న అని అంటాడండి. అలా అనేసరికి ఒకేసారి తండ్రి యొక్క గుండె పగిలిపోయి ఆ పిల్లగాడిని గుండెకి హత్తుకొని బోరున ఏడుస్తూ ఉంటాడండి. ఎందుకు నేను ఈ తప్పు చేశానని తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి తండ్రిది. అలా ఏడుస్తూనే ఉండిపోతాడు. అలా ఏడుస్తూ వెళ్ళిపోయిన తర్వాత పిల్లగాడిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత, నేను ఎందుకు ఇలా చేశాను, నా కొడుకుని ఎందుకు అంతలా కొట్టాను, నా కోపానికి కారణం ఏంటి, అసలు నేను ఎందుకు ఇంత పైశాచికత్వంతో ప్రవర్తించాల్సి వచ్చింది అని నడుచుకుంటూ కారు దగ్గరికి వెళ్తాడు. కారు దగ్గరికి వెళ్తే ఆ కారు మీద ఆ అబ్బాయి రాసింది నాన్న I love you అని. అంటే తన కొడుకు తన అమాయకత్వపు ప్రేమని తండ్రికి ఏ విధంగా చూపించాలో తెలియక కారు మీద నాన్న I love you అని రాస్తాడు. అది చూసేసరికి తండ్రికి ఇంకా గుండె పగిలిపోతుందండి. ఎందుకంటే కొడుకు నన్ను అంతలా ప్రేమిస్తున్నాడు, నన్ను అంతలా ఇష్టపడుతున్నాడు, నేనేం చేశాను, వాణ్ణి అనవసరంగా కొట్టి వాడికి రెండు వేళ్ళు పనిచేయకుండా చేశానే అని చాలా బాధపడుతూ ఉంటాడండి. అంతే ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, కొన్ని కొన్నిసార్లు మన పైశాచికత కోపంతో పిల్లవాళ్ళని మనము ఎట్లా పడితే అట్లా కొట్టేస్తూ ఉంటారండి. చాలామంది తండ్రులు కూడా పిల్లవాడు చిన్న తప్పు చేసినా కూడా గుడ్డును బాదినట్టు బాదుతూ ఉంటారు. తర్వాత బాధపడతారండి. ఎందుకంటే చిన్నపిల్లల సైకాలజీ కానీ చిన్నపిల్లల మనస్తత్వం కానీ కల్మషం లేని మనస్తత్వం, వాళ్ళకి తెలియని వయసు కాబట్టి అది మనమే ఎలా ఉండాలి ఏంటి అనేది మనం చెప్పుకుంటే వాళ్ళు తప్పకుండా వాళ్ళు మంచి దారిలో ఉంటారండి. కానీ మనమే ఒక మూర్ఖుల్లాగా ప్రవర్తించి పిల్లల్ని అలా కొట్టడము అది ఇక్కడ అత్యంత గుబుసాకరమైన రోగం ఏంటంటే మనలో ఉన్న కోపం అండి. ఆ కోపంలో మనము అనే మాటలకి చేసే పనులకి ఒక్కొక్కసారి బాగా పశ్చాత్తాప పడవలసి వస్తుందండి. కొన్ని కొన్నిసార్లు మనం చేసిన తప్పుని వెనక్కి తీసుకోలేమండి. అలాగనే ఇక్కడ ఆ కోపంలో ఆ పిల్లవాడి రెండు వేళ్ళు కట్ అయిపోయినాయి. ఎంత ప్రయత్నించినా మళ్ళీ ఆ ఏళ్ళు అనేవి రావు కదండి. అందుకే ఆ కోపంలో మనం ఎవరిని ఏమీ అనొద్దండి. కోపంలో పిల్లవాళ్ళని మనము అలా బాధితే మనకే నష్టం అండి. కాబట్టి ఎంత కోపం ఉన్నా ఒక్కసారి ఆ పిల్లవాడు ఎందుకు చేశాడు అని ఆలోచించే తల్లిదండ్రులు ఉండాలని కోరుకుంటున్నానండి. ఇలా పైశాచికత్వంలా ప్రవర్తించి పిల్లవాళ్ళని గుడ్డును బాదినట్టు బాది వాళ్ళని ఇబ్బందులకి గురి చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.